నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ రాబోయే 12 గంటల్లో తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. ఆ తర్వాత తదుపరి 48 గంటల్లో నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరం, ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు కదులుతూ కొనసాగే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతంలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఇక ఈ తుఫానుకు దిత్వాగా నామకరణం చేశారు. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ రాబోయే 12 గంటల్లో తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. ఆ తర్వాత తదుపరి 48 గంటల్లో నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరం, ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు కదులుతూ కొనసాగే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ బ్యూరో భరత్ కుమార్ అందిస్తారు. భరత్, చెప్పండి.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా మారింది. రాగల 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారి అక్కడ నుంచి శ్రీలంక నుంచి నేరుగా తమిళనాడు వైపుగా ప్రయాణించే అవకాశం ఉంది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ గంటకి 5 నుంచి 6 కిలోమీటర్ల వేగంతో ఈ తీవ్ర వాయుగుండం కదిలే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా 48 గంటల్లో తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడాను చెన్నై ఇటు ఏదైతే ఆ రాయలసీమ ప్రాంతాలపైన దీని ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. రాగల 48 గంటల్లో దక్షిణ కోస్తా రాయలసీమలో ఉన్నటువంటి నెల్లూరు, చిత్తూరు లాంటి ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరొకవైపు సముద్రం అలకలోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు ఎవరైతే మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. మరి ముఖ్యంగా ఇది తీవ్ర వాయుగుండంగా మారిన అనంతరం కూడాను అక్కడ నుంచి 48 గంటలు తుఫాన్గా మారే అవకాశం అయితే కనిపిస్తా ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అయితే తుఫాను తీరం ఎక్కడ దాటుతుందనే దానిపై అయితే మాత్రం పూర్తి క్లారిటీ లేనప్పటికీ కూడాను తుఫాన్గా పరిణితి చెందుతుందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. దీని ప్రభావం తుఫాన్గా పరిణితి చెందక ముందే ఏదైతే సీ మీద నుంచి ల్యాండ్ మీదకి వచ్చే అవకాశం ఉందని ఒకవైపు అంచనా వేస్తున్నప్పటికీ మరొక వైపు దాని యొక్క వేగ నియంత్రణను బట్టి గంట గంటకి దాని యొక్క వేగాన్ని తగ్గించుకుంటూ రూపాంతరం చెందుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే వాయుగుండంగా మారిన అనంతరం కూడాను తీరం దాటుతుందని గతంలో అంచనా వేసినప్పటికీ కూడాను తీవ్ర వాయుగుండంగా మారినటువంటి పరిస్థితి. తీవ్ర వాయుగుండం అనంతరం కూడాను తుఫాన్గా మారే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాగల 48 గంటల పాటు ఈ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడా తీరం దాటుతుందా, తీవ్ర తుఫాన్లోనే తీరం దాటినప్పటికీ కూడా పూర్తిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వర్ష సూచన ఇచ్చినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. మరొకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్వహణ ఏదైతే విపత్తు నిర్వహణ అధికారులు కూడా పూర్తిగా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే పంట కోతకు వచ్చినటువంటి టైంలో రైతులందరూ కూడా పంటని కోసి సేఫ్ అయిన ప్లేస్ లో దాచుకోవాలంటే కూడా ఇప్పటికే విపత్తు నిర్వహణ అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మరొకవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే చలి తీవ్రత పెరుగుతున్నటువంటి పరిస్థితి, దాంతో పాటుగా తీవ్ర తుఫానుతో ఒక్కసారిగా ఏదైతే వర్షాభావ పరిస్థితులు నెలకొన్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు.
For the update Bharat.